మచిలీపట్నం అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి మనకి 14 నామినేషన్స్ ఫైనల్ అయ్యాయండి. ఈరోజు మనకి last day of withdrawal, 14 nominations final అయ్యాయి. Indian National Congress, TDP, YSRCP, BSP and three మనకి రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీస్ నుంచి వచ్చాయి. తెలుగు రాజాధికార సమితి పార్టీ, భారత చైతన్య యువజన party, pyramid party of India. So తర్వాత ఒక సెవెన్ ఇండిపెండెన్స్ నామినేషన్స్ వేశారు. సెవెన్ ఇండిపెండెన్స్ కూడా ఓకే అయిపోయాయి, ఫైనల్ అయ్యాయి. సో ఇప్పుడు మనము 7A, form 7A మొత్తం వీళ్ళకి సింబల్ అలాట్మెంట్ చేసి సిఓ గారు అప్రూవల్కి మెయిల్ చేస్తున్నాము. సో వన్స్ అంతా ఫైనల్ అయిపోయిన తర్వాత మీకు వస్తుంది. అంటే వాళ్ళు ఆప్ట్ చేసుకున్నారండి. ఒక ఇద్దరు క్యాండిడేట్స్, ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ ఆప్ట్ చేసుకున్నారు. సో ఆప్ట్ చేసుకున్నప్పుడు మేము డ్రా తీసి అలాట్ చేస్తాము. సో అలా ఒకరికి వచ్చింది. So now we are sending for Chintapalli Manohar.
Glass గుర్తు కేటాయించారు.
యా, డ్రా తీస్తే అతని పేరు వచ్చింది.
ఇంకో
మచిలీపట్నం అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి మనకి 14 నామినేషన్స్ ఫైనల్ అయ్యాయండి. ఈరోజు మనకి last day of withdrawal, 14 nominations final అయ్యాయి. Indian National Congress, TDP, YSRCP, BSP and three మనకి రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీస్ నుంచి వచ్చాయి. తెలుగు రాజాధికార సమితి పార్టీ, భారత చైతన్య యువజన party, pyramid party of India. So తర్వాత ఒక సెవెన్ ఇండిపెండెన్స్ నామినేషన్స్ వేశారు. సెవెన్ ఇండిపెండెన్స్ కూడా ఓకే అయిపోయాయి, ఫైనల్ అయ్యాయి. సో ఇప్పుడు మనము 7A, form 7A మొత్తం వీళ్ళకి సింబల్ అలాట్మెంట్ చేసి సిఓ గారు అప్రూవల్కి మెయిల్ చేస్తున్నాము. సో వన్స్ అంతా ఫైనల్ అయిపోయిన తర్వాత మీకు వస్తుంది. అంటే వాళ్ళు ఆప్ట్ చేసుకున్నారండి. ఒక ఇద్దరు క్యాండిడేట్స్, ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ ఆప్ట్ చేసుకున్నారు. సో ఆప్ట్ చేసుకున్నప్పుడు మేము డ్రా తీసి అలాట్ చేస్తాము. సో అలా ఒకరికి వచ్చింది. So now we are sending for Chintapalli Manohar.
Glass గుర్తు కేటాయించారు.
యా, డ్రా తీస్తే అతని పేరు వచ్చింది.
ఇంకో.